ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పారు, ప్రజలందరికీ మనం మేలు చేయాలి, మనకు అధికారం వచ్చిన తర్వాత మనం ఏదో లోపం చేశాం కనుకనే కేవలం మన పాస్ మార్కులతో మనకి ప్రజలు పట్టం కట్టారు, ప్రతి ఒక్కరికి చేయాలని చెప్పి ఆనాడు తీసుకున్న నిర్ణయమే రచ్చబండ కార్యక్రమం. మరి మనందరి దురదృష్టం, ఆంధ్రప్రదేశ్ దురదృష్టం ఆయన మరణం. ఇంతమంది కలిసి మరి కుతంత్రాలతో మనం ఓడించారే తప్ప ప్రజల్లో మన అభిమానం ఏం చెక్కు చెదరలేదని ఈవేళ ప్రజలు ఎక్కడికి వెళ్ళేది మనకు తెలుస్తుంది. మనం చేయాల్సిందంతా బాధ్యతగా కలిసి పనిచేయడం, సమిష్టిగా సంఘటితంగా మనం కలిసి పోరాడి గ్రామాల్లో మనం చేయాల్సిన పని మన వాళ్ళందరినీ ఏకం చేయాలి, ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పాలి. బీసీలు అత్యంత బలమైనటువంటి వర్గం ఉంది. ఇంతమంది కలిసి మనం సాధించలేనిది ఏమీ ఉండదు. మరి ఇప్పుడు మనకేమీ చేయనటువంటి ఇతర పార్టీలు బీసీలు మా వాళ్ళు మాతో ఉన్నారు అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమన్నది మనందరికీ తెలుసు. అది మరి బీసీ సోదరులు ఏకమైతే ఖచ్చితంగా రాజ్యాధికారం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిదే, వైఎస్ఆర్ పార్టీదే అని తెలియజేసుకుంటూ, మరి ఇద్దరు సోదరులు కూడా మంచి కురవాళ్ళు, మంచి యాక్టివ్గా ఉన్నటువంటి వారిని జగన్మోహన్ రెడ్డి గారు సెలెక్ట్ చేసి పెట్టడం జరిగింది. వీరి నాయకత్వంలో వీరికి అండగా ఉంటూ మేమందరం ఖచ్చితంగా ఎప్పుడు ఏం చెప్పినా మీకు అండగా మేము ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.